Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
Pastor Praveen Pagadala మద్యం సేవించి ఆయన రోడ్డు ప్రమాదానికి గురయ్యారని చెప్తున్నారు. ఓకే, వారు చెప్పినట్లు రెండు చోట్ల ఆయన మద్యం కొనుగోలు చేశారు, మద్యం సేవించారు. మరి రామవరప్పాడు రింగు దగ్గర ఆయన మూడు గంటల పాటు విశ్రాంతి తీసుకున్నటువంటి pastor praveen pagadala ఆయన మరి పోలీసులు ఎందుకు ఆయన్ను అదుపులోకి తీసుకోలేదు? డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు అనేది పెట్టలేదు. వాస్తవంగా గాయాలతో అక్కడికి వచ్చినటువంటి పరిస్థితి ఉందని చెబుతున్నారు. అటువంటి నేపథ్యంలో ఇక్కడ ముఖ్యంగా పోలీసులు చేయాల్సినటువంటి పని వెంటనే అంబులెన్స్ తెప్పించాలి, అంబులెన్స్లో హాస్పిటల్కి పంపించాలి, అక్కడ ఆయనకు వైద్యం అందించాలి, ఆ తర్వాత కేసు పెట్టాలి. మరి అలా ఎందుకు చేయలేదు? ఇలా ఎన్నో ప్రశ్నలు ఎన్నో ప్రశ్నలు ఉత్పన్నమవుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించి యావత్ క్రైస్తవ సమాజం ముఖ్యంగా ఆందోళన చేస్తున్నారు. ఒక న్యాయం చేయాలి, ఎవరైతే దీని వెనుక ఉన్నారో వారందరినీ పట్టుకొని తీరాలి అని కుల మతాలకు అతీతంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంది. దీనికి సంబంధించి మనకి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి పాస్టర్ కాలేబ్ గారు ఫోన్ ఇన్లో సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్, ఈ వ్యవహారాన్ని ఎలా చూడాలి? యావత్ క్రైస్తవ సమాజం ఒక్కసారిగా ఒక రకమైనటువంటి ఆ నిరాశ నిస్పృహలకు అనేది గురైనటువంటి పరిస్థితి, ఒక షాక్ తిన్నటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం.
అవును.
మీ ఎక్స్పీరియన్స్ ఏంటి దీనికి సంబంధించి? రకరకాల అంశాలు ఒక్కొక్కటిగా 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 ప్రతిరోజు వస్తూనే ఉన్నాయి.
అవును.
ఈ ఇన్సిడెంట్ జరిగి దాదాపుగా వారం రోజులు పూర్తవుతుంది. అయినా సరే ఎక్కడా కూడా ఒక క్లారిటీ అనేది లేదు.
అవును. లేదు
మీరేమనుకుంటున్నారు సార్?
సార్, నేను ఒక పాస్టర్గా అలాగే ఒక క్రైస్తవుడిగా కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను సార్.
తప్పకుండా సార్,
ఒక మంచి అవకాశం ఇచ్చారు, ధన్యవాదాలు.
thank you.
ఆ, పగడాల ప్రవీణ్ పాస్టర్ గారి విషయంలో ఈ జరిగినటువంటిది ఉదంతం ఏదైతే ఉందో అది ముమ్మాటికి హత్య, హత్య, హత్య సార్.
ఓకే
అందులో ఏ విధమైనటువంటి అనుమానం అనేది లేదు. యాక్సిడెంట్ అనేది కాదు.
ఓకే
యాక్సిడెంట్ అనేది ఏ మాత్రం కాదు. ఇప్పుడు చాలా క్లూస్ ఉన్నాయి సార్.
ఎప్పుడైతే ఇప్పుడు మా క్రైస్తవ సమాజం తరపున కొంతమంది పాస్టర్స్ కానీ, కొంతమంది మా యొక్క శ్రేయాభిలాషులు కానీ కొంతమంది వీడియోస్ చేసి వాళ్ళ డౌట్స్ వ్యక్తపరిచారు.
ఓకే. హ్మ్.
ఆ డౌట్స్ వ్యక్తపరిచిన తర్వాత అవి వ్యాలిడ్ డౌట్స్ అనేసరికి ఈ నిన్న ఈ రోజులో రకరకాల వీడియోస్ బయట పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాస్తవానికి పోలీసులు బయట పెట్టాలి కదా సార్ అవి.
అవును సార్. అవును.
ఇప్పుడు ఇవి మొన్న నైట్ ఐజీ గారు వీళ్ళు కొంచెం ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వాళ్ళు పెట్టాల్సినవి అంటే వాళ్ళ వాళ్ళకి దొరకలేదంటారా ఇవి, ఈ వీడియోస్ ఇవి ఈ ఈ వీడియోస్ వాళ్ళకి దొరకలేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ రోజున నిన్న ఈ రోజున ఆయన ఎవరో మన ట్రాఫిక్ ఎస్ఐ గారు మాట్లాడుతున్నారు, సుబ్బారావు గారు.
అవును. సుబ్బారావు గారు. అవును.
మరి ఈ సుబ్బారావు గారి గురించి మరి మొన్న ఐజీ గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఎందుకు మాట్లాడలేదు?
హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు వ్యాలిడ్ క్వశ్చన్స్ ఎప్పుడైతే రైజ్ అయినాయో మరి ఎవరైతే బ్యాక్ ఆన్ ఉన్నారో వాళ్ళ ద్వారా మరి వాళ్ళు ఎవరు బయట పెడుతున్నారు, ఎలా బయట పెడుతున్నారు, ఒక్కోటి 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 ఒక్కోటి.
Yes sir. హ్మ్.
ఇప్పుడు మెయిన్ గా ఆయన హత్య అంటానికి ఆయన చనిపోయినటువంటి praveen pagadala గారి యొక్క రొమ్ము మీద షూ మార్క్ ఉంది అని చెప్పేసి అసలు ఖచ్చితంగా ఎగ్జాక్ట్ గా చెప్తున్నారు కదా సార్ చూసిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఇప్పుడు యాక్సిడెంట్ అయితే మరి ఆ రొమ్ము మీద మరి షూ మార్క్ ఎక్కడి నుంచి వచ్చి ఉంటది?
హ్మ్.
ఇప్పుడు యాక్సిడెంట్ అయిన పడినటువంటి వ్యక్తిని లేపే లేపే సందర్భంలో రొమ్ము మీద కాలు పెట్టి ఎవరు లెగవడు కదా సార్.
అవును.
రొమ్ము మీద కాలు మార్కు, ఒక షూ మార్కో చెప్పు మార్కో ఉంది అంటున్నారు.
హ్మ్.
అది ఎగ్జాక్ట్ గా ఇప్పుడు మరి దాన్ని ఏమనాలి, అది అనుమానం కిందనే తీసుకోవాలి కదా.
హ్మ్.
తర్వాత అక్కడక్కడక్కడక్కడ సీసీ ఫుటేజ్ లో ఆయన ప్రయాణం చేసినట్లుగా చూపిస్తున్నారు.
యెస్.
ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఆ వ్యక్తి ప్రయాణం, ఆ బైక్ మీద ప్రయాణం చేసిన వ్యక్తి ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా కనపడుతున్నాడు.
హ్మ్.
నాకు ఈ రోజు ఆ రామవరప్పాడు దగ్గర ఇప్పుడు పాస్టర్ గారు ఆగాడు అని చెప్పి సుబ్బారావు గారు చెప్తున్నారు కదా ఎస్ఐ గారు.
అవును. ఆ!
ఇక్కడ ఒక టీ క్యాంటీన్ దగ్గర తీసుకెళ్ళాము అని చెప్పేసి అక్కడ టీ క్యాంటీన్ లో పనిచేసే అబ్బాయితో మాట్లాడిచ్చారు.
అవును.
నాకు ఎంత సిల్లీగా ఉందంటే ఆ విషయము.
హ్మ్.
అతను చెప్తున్నాడు, అతను వచ్చినప్పుడు కొంచెం నీరసంగా ఉండి ఫేస్ కడుక్కున్నాడు అని చెప్తే ఆ ఇంటర్వ్యూ చేసేటువంటి విలేకరి గారు ఒక మాట అడిగారు అతన్ని, హెల్మెట్ తీసి కడుక్కున్నాడా, ఫేస్ వాటర్ తో హెల్మెట్ ఉంచే కడుక్కున్నాడు, హెల్మెట్ ఉంచి కడుక్కున్నాడంట.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు మీరు ఈ గత ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి ఇన్ని రోజుల్లో ఆయన ఇంతకు ముందు లైవ్ గా ఉన్నప్పుడు మాట్లాడిన చాలా వీడియోస్ మీరు కూడా చూసి ఉండొచ్చు ఒకళ్ళు బహుశా.
అవును. హ్మ్.
ఒకవేళ మీరు చూడకపోయినా ఈ ఇంటర్వ్యూ వస్తున్న చాలా మంది క్రైస్తవులు కానీ హైందవ సహోదరులు కానీ చాలా మంది చూస్తున్నారు.
అవును.
వాటిలో ఒక వీడియోలో ఆయన తనకు తానుగా ఏమని చెప్పినట్టు, నేను నా స్వతహాగా నేను ఒక పిసినారిని అని చెప్పాడు.
హ్మ్.
అన్నాడు.
అవును.
మామూలుగా జనరల్ గా మనం మాట్లాడుకునే మాట్లాడుకునే విషయంలో చెప్తాను నేను మీకు.
హ్మ్.
ఆయన పెట్టుకున్న హెల్మెట్ ఫారెన్ హెల్మెట్ అని చనిపోయిన రోజు ఆ ఇంటర్వ్యూ అది న్యూస్ ఛానల్స్ అందరూ చెప్పారు.
హ్మ్.
కాస్ట్లీ హెల్మెట్ పడింది అంటే ఒక ఫారెన్ హెల్మెట్ అదే అని చెప్పారు.
అవును.
మరి అంత డబ్బు విషయంలో పిస్నారిగా ఉండేటువంటి వ్యక్తి ఇప్పుడు ఆ ఉండేటువంటి వ్యక్తి ఇప్పుడు ఆయన రాజమండ్రి హైదరాబాద్ నుంచి రాజమండ్రి జర్నీ చేస్తూ ఒకవేళ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే డబ్బులు ఎక్కువ ఖర్చు పెడితే ఇష్టం లేదు అంటున్నాడు కాబట్టి ఆయనది ఏదో వీడియోలో కనపడింది, కారులో వెళితే మరి ఎక్కువ ఖర్చు అవుతుందని మరి బైక్ మీద వచ్చాడు అనుకోండి ఒకవేళ.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
మరి అంత డబ్బు విషయంలో అంత జాగ్రత్తగా ఉండేవాడు ఆ ఫారెన్ హెల్మెట్ కాస్ట్లీ హెల్మెట్ పెట్టుకున్నాయో నేను వాటర్ తో ఫేస్ కడుక్కుంటే మరి హెల్మెట్ పాడైపోతుందని ఆలోచించడంటారా?
హ్మ్.
మరి లాజిక్ గా మనం ఎన్ని ఆలోచించినా కానీ వాళ్ళు చెప్పే నమ్మశక్యం మధ్యలో వీళ్ళందరినీ పెట్టి మరి వెళితే ఎవరైనా మాట్లాడిస్తున్నారా, వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో, లేకపోతే వీళ్ళు ఏదో హైలైట్ అవ్వడానికి మాట్లాడుతున్నారో మధ్యలో వాళ్ళు అర్థం కావట్లేదు. కానీ హెల్మెట్ పెట్టుకొని ఎవరైనా వాటర్ తో ఫేస్ కడుక్కుంటారు సార్?
ఓకే. ఓకే. హ్మ్. సరే సార్, ఇప్పుడు రావర్పాడు దగ్గర జరిగిన ఇన్సిడెంట్ ఓకే.
కడుక్కోరు.
దానికి సంబంధించి రకరకాల ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఆ పోలీసులు చెప్పే దాంట్లో క్లారిటీ లేదు. అలాగే క్రైస్తవ సమాజం నుంచి కూడా భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఆహ్, ఈరోజు చూస్తే గనక గత మూడు రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆహ్, క్రైస్తవ సంఘాల ప్రతినిధులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకనంటే ఈ యొక్క ఘటన వెనుక ఎవరున్నారో వారిని కఠినంగా శిక్షించాలి, వెంటనే అరెస్ట్ చేయాలి, ముందుగా ఆ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది బయట పెట్టాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి.
మేము కోరుతుంది కూడా అదే సార్. ఇప్పుడు మేము ఒక కులం వాళ్ళే ఒక మతానికే మేము రుద్దట్లేదు సార్. క్రైస్తవులం ఎవరము కూడా ఫలానా హైందవ సోదరులు లేకపోతే ఫలానా వాళ్ళే చేశారని ఎవరి మీద మేము రుద్దట్లేదు.
హ్మ్. Okay.
We want justice, that's what we are we are asking.
హ్మ్. Sir ఇప్పుడు అదే కాలేబ్ గారు, ఇప్పుడు ముఖ్యంగా మనం చూస్తున్నాం, ఆయన గతంలో one and half year back ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పెట్టినటువంటి పోస్టింగ్ కనుక మనం గమనిస్తే, నన్ను చంపేస్తారు, నాకు ప్రాణభయం ఉంది అని రకరకాలుగా ఒక మతానికి సంబంధించినటువంటి ఆ యొక్క మత ప్రచారకులు కానీ ప్రబోధకులు కానీ వారిపై తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి pastor praveen pagadala ఆయన మృతికి హత్య అనేది రోడ్డు ప్రమాదమా లేకపోతే ఏదనేది మనం ఇప్పుడు డిస్కస్ చేయట్లా, కానీ రకరకాలుగా దీనిపై అనుమానాలు ఉన్నాయి.
అవును అవును
ముఖ్యంగా ఆయన చెప్పినట్లు ఆ మతానికి సంబంధించినటువంటి ప్రతినిధులే ఆయన్ను ఈ రకమైనటువంటి హింసకు గురి చేసి ఆయన్ను చంపేశారు అంటే మీరేమంటారు?
అవును. ఇంతవరకు విన్న విషయం విన్న దాంట్లో కానీ ఆ అంతర్గతంగా అంటే ఇప్పుడు క్రైస్తవుల మధ్యలోనే ఆయనకి యాంటీగా ఎవరైనా ఉన్నారు అనే పెద్దగా ఆ ఆ యొక్క సమాచారం అయితే లేదు సార్.
ఉమ్. ఓకే.
సమాచారం అయితే లేదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు బ్యాక్ బ్యాక్ నుండి చేశారో వాళ్ళు తప్పించుకోవటం కోసం వాళ్ళలో వాళ్ళే కుమ్ములాట్లున్నాయి, వాళ్ళలో వాళ్ళే గుద్దులాట్లున్నాయి అని చెప్పి వెయిట్ వెయ్యాలని చేయటమే తప్ప, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు నిన్న మొన్నటి నుంచి ఆయన ఏదో బార్లోకి వెళ్ళాడు, తాగాడు అనేది కూడా చూపిస్తున్నారు కదా సార్.
అవును.
దాని విషయంలో ఇప్పుడు మీరు కొంచెం ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి నాకున్న ఒక డౌట్, నా పర్సనల్ డౌట్ కూడా కాదు. ఈ రోజు ఉదయం ఒక ప్రొఫెసర్ గారి వీడియో చూశాను, ఆయన లేవనెత్తినటువంటి డౌట్ అది మీ పక్షంగా నేను క్రైస్తవ సమాజానికి ఈ ఈ మీడియా చూస్తున్న వాళ్ళకి నేను చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి ఆ వీడియోలో మనం చూస్తే ఆ ఫోన్ పే స్కాన్ చేసినట్లుగా తన ఫోన్ తో చూపించారు కదా సార్.
ఓకే. అవును.
నేను నేను అడగాలనుకున్నటువంటి మాట, సమాజం ముందు పెట్టాలనుకున్న మాట ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ ఆయన ఎక్కడో చంపేసి విజయవాడలోనో గన్నవరంలోనో సో అండ్ సో ఎక్కడో చోట చంపేసి వేరే మనిషి ఆయన స్థానంలో వచ్చి ఒకవేళ వేరే మనిషి ఒకవేళ ఆయన్ని బెదిరించి ఆయనతోనైనా ఆయన ఫోన్ పేతో స్కాన్ చేయించి దొరికేసాడని దొరికేలా చేయొచ్చు.
ఓకే. ఓకే.
కానీ తాగుడు అలవాటు ఒకవేళ ఉంటే ఆ ఒక్కరోజే కాదు, గత కొన్ని దినాలుగా ఎప్పుడు అవకాశం కుదిరినప్పుడు తాగుతాడు కదా.
అవును.
అందుకని పోలీసు శాఖ వారికి మా క్రైస్తవ సమాజం ఆ పక్షంగా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, గత సంవత్సర కాలంగా ఆయన PhonePe details, account details gather చెయ్యాలని మా క్రైస్తవ సమాజం పక్షాన ఒక విజ్ఞప్తి.
okay. ఓకే.
ఒక ఆయనకు అలవాటు ఉందనుకోండి, ఒక వన్ ఇయర్ నుండి ఈ అకౌంట్ డీటెయిల్స్ ఒకసారి చూస్తే అప్పుడు నిజంగా అప్పుడప్పుడు బార్లోకి వెళ్ళినట్టుగా, అప్పుడప్పుడు అక్కడ బార్లో ఆయన ఏదో పర్చేజ్ చేసినట్లుగా ఈ ఫోన్ పేలో ఆ అకౌంట్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి కాబట్టి నిజమే తాగుబోతుడు తాగుబోతుడని ప్రూవ్ అవుతుంది కదా.
అవును.
నేను ఇంకో మాట కూడా చెప్పాలనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు వచ్చినటువంటి బయటకు వచ్చినటువంటి ఫొటోస్ కానీ వీడియో కానీ ఎక్కడా కూడా ఆ బార్కు సంబంధించి కాదు. వైన్ షాప్ దగ్గర ఆయన ఆ లిక్కర్ కొనుగోలు చేసినట్లు ఒక రకమైనటువంటి ఆ వీడియోని కానీ ఆ ఫోటోలు కానీ విడుదల చేశారు. దానికి సంబంధించి రకరకాల ప్రచారం జరుగుతుంది. ఆ షాపు ఓనర్ ఒక సందర్భంలో ఒక ఛానల్లో వచ్చినటువంటి సందర్భంలో ఒక మెసేజ్ కూడా పెట్టినట్లు దీని రకరకాలుగా వినిపిస్తుంది. మీరు అన్నట్లు ఎవరో బెదిరించి ఆయన ఫోన్ ద్వారానే ఫోన్పే స్కానర్ చేయించు ఉండొచ్చు, ఎందుకనంటే ఈ యొక్క వ్యవహారాన్ని తప్పుదోవ పట్టించేందుకు కూడా జరిగి ఉండొచ్చు అనేది ఇప్పుడు క్రైస్తవ సమాజం నుంచి మీరు ఏ విధంగా అయితే చెప్పారో అలాగే ఒక ప్రచారం కూడా జరుగుతుంది.
అవును అవును సార్, అవును సార్. అందుకనే ఒక వన్ వన్ ఇయర్ నుండి ఆయన యొక్క అకౌంట్ స్టేట్మెంట్ తీసుకుంటే అప్పుడు అప్పుడప్పుడు ఆయన వెళ్ళిన అలవాటు ఉంటే ఆయన ఆయన అకౌంట్ స్టేట్మెంట్ లో ఉంటది కదా సార్. ఆయన ఎన్నిసార్లు పర్చేజ్ చేయడు సార్, ఆయన ఎంత తాగుబోతాడో బయట పడిపోతుంది కదా.
ఇంకొక మాట కూడా చెప్తాను సార్, నేను యాజ్ ఏ పాస్టర్ గా ఒక ఒక మత ప్రబోధకుడు, ఇప్పుడు ఒక పాస్టర్ క్రైస్తవ బోధకుడు మాత్రమే కాదు, హైందవ బోధ హైందవ మత గురువు అయినా లేకపోతే ముస్లిం ఇమాం అయినా సరే దేవుని పక్షంగా మంచిగా వాడబడ తాగుబోతుడు లేకపోతే రకరకాలైన చెడు అలవాట్లు ఉన్నవాడు దేవుని పక్షంగా మంచిగా వాడబడలేడు సార్.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏదో నాలుగు రోజులు ఆ ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ అన్నట్లు ఏదో నాలుగు రోజులు వచ్చి వాళ్ళకున్న జ్ఞానంతో మిడిమిడి జ్ఞానంతో మాట్లాడగలరు. కానీ
హ్మ్.
praveen pagadala గారి యొక్క హిస్టరీ చూసుకుంటే పాస్టర్ గా, ఒక మంచి ప్రీచర్ గా, ఒక మంచి డిబేటర్ గా, ఎంత సౌండ్ ఆ డిబేటర్ గా ఆయన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన ప్రబలిల్లాడో మనకి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తాగుబోతుడు, రకరకాల అలవాట్లు ఉన్నవాడైతే అంత అంత ఇదిగా ఒక వాళ్ళ ఫ్రెండ్, అమెరికన్ ఫ్రెండ్ సార్, మొన్న ఒక వీడియోలో మాట్లాడాడు.
హ్మ్. అవును సార్. అవును. హ్మ్.
ఒక టూ టూ ఇయర్స్ బ్యాక్ అమెరికా నుంచి వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు ఎట్లాగని చెప్పేసి నేను అడిగాను.
హ్మ్.
అడిగినప్పుడు ఆయన చెప్పిన మాట అసలు ఎంత, ఇప్పుడు తాగుబోతుడైతే అలా చెప్పడు కదా సార్.
హ్మ్. అవును.
అన్నమాట ఏంటంటే America American goal is smaller than my my aim అన్నాడంట.
అవును. హ్మ్.
ఎయిమ్ ముందు అమెరికన్ గోల్ కూడా చాలా చిన్నది అన్నాడంట.
హ్మ్.
తాగుబోతుడు ఆ మాట ఎలా అంటాడు సార్?
అవును. రైట్ సార్. ఇప్పుడు కాలేబ్ గారు ఓవరాల్‌గా ఈ యొక్క ఇన్సిడెంట్‌కి సంబంధించి మీరైతే ఆహ్, స్టార్టింగ్‌లోనే అన్నారు.
కాబట్టి ఇవన్నీ
ఇది ముమ్మాటికి ఇది ప్రమాదం కాదు, హత్యే అన్నారు. దీనికి సంబంధించి క్రైస్తవ సమాజం తరపున, మా ఛానల్ తరపున, ముఖ్యంగా సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్ తరపున మీరు క్రైస్తవ సమాజం ద్వారా ప్రభుత్వానికి, పాలకులకు, అధికారులకు ఏ రకమైనటువంటి అప్పీల్ చేయదలుచుకున్నారు?
మరలా మరలా సార్ పారదర్శకంగా ఇప్పుడు గవర్నమెంట్ కూడా మేమేం అనట్లేదు సార్.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మాకు న్యాయం జరగాలంటే మాకు ఆ వారధి గవర్నమెంటే.
ఓకే.
గవర్నమెంట్ ని we are requesting ఏంటంటే మాకు పారదర్శకంగా ఏం జరిగిందో మాకు కొంచెం ఆ న్యాయం చేసి పెట్టండి, న్యాయం చేయమని చెప్పేసి అడుగుతున్నా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు మొన్న ఆయన చనిపోయిన రోజున వాళ్ళ సతీమణి వాళ్ళ వైఫ్ గారు కూడా అన్నారు, we don't want to take revenge అని చెప్పారు.
అవును. ఎస్. హ్మ్.
క్రైస్తవులముగా బైబుల్ని అనుసరించే వాళ్ళంగా, బైబుల్ని ప్రకటించే వాళ్ళంగా కూడా we don't want take to revenge.
హ్మ్.
కానీ ఏం జరిగింది, ఎవరు చేశారు, వెనకాల వెనకాల ఏమంటే ఒకటి చేసి ఆయన మీద లేనిపోని నిందలు వేయొద్దు.
హ్మ్. హ్మ్.
యాక్సిడెంట్ జరిగిందా లేకపోతే మర్డర్ చేశారా, ఒకవేళ చేస్తే ఎవరు చేశారు, అంతేగాని ఆయన తాగుబోతుడుగా చిత్రీకరించి రకరకాలుగా చిత్రీకరించి అలా అలా అయితే చెయ్యొద్దని చెప్పి మాత్రం క్రైస్తవ సమాజం పట్ల మేమందరం అదే కోరుకుంటాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంతవరకు చూడండి, ఐదు రోజుల నుంచి ఏ క్రైస్తవుడైనా కానీ ఎవరు మాట్లాడినా కూడా రివెంజ్ పరంగా ఎవరు మాట్లాడట్లేదు.
అవును.
ఎందుకంటే మా మా ప్రభు మాకు చెప్పింది అది కాదు.
అవును. హ్మ్.
మేము మా మా ప్రభు రివెంజ్ గురించి ఆయన సిలువలో తన చంపిన వారి విషయంలోనే ఆ తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరని చెప్పినటువంటి దేవుడు కదా.
అవును.
మేము దాన్ని ప్రకటిస్తున్నాము. ప్రవీణ్ గారు కూడా దాన్నే ప్రకటించాడు నిన్నటి వరకు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మేము ప్రభుత్వాన్ని మరొకసారి మేము వేడుకునేది ఏంటంటే మా క్రైస్తవ ఆ క్రైస్తవులందరి పట్ల ఈ విషయంలో పారదర్శకంగా వ్యవహరించాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
పారదర్శక, ఎందుకంటే మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ లో ఓటర్స్ అనే వాళ్ళలో క్రైస్తవులు కూడా అధిక శాతం మేమున్నాము.
హ్మ్.
ఇప్పుడు మాకు ఈ విషయంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది అనేటువంటి ఒక ముద్ర మాలో పడితే రేపొద్దున అది మీ ప్రభుత్వానికి కూడా నష్టమే కదా.
ఎస్. హ్మ్.
అది మేము తెలియజేయాలనుకుంటున్నాం మేము.
రైట్ కాలేబ్ గారు, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినందుకు, ఫోన్లోకి వచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మొత్తానికైతే కాలేబ్ గారు చెప్పేది ఈ యొక్క ఇన్సిడెంట్కి సంబంధించి పారదర్శకంగా విచారణ చేపట్టాలి, దీనికి సంబంధించి పూర్తిగా దానిలో ఉన్నటువంటి ఏం జరిగింది, అసలు తప్పెవరిది, ఈ యొక్క ఘటనకు సంబంధించి పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేది బయట పెట్టాలి అని క్రైస్తవ సమాజం తరపున ఆయన డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి.
ఓకే.
మొత్తానికైతే ఇది చాలా కీలకమైనటువంటి పరిణామంగా ఒక రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. అయితే తాజాగా పోలీసులు ఏదైతే బయటికి విడుదల చేసినటువంటి ఆ యొక్క కొన్ని సీసీ కెమెరాలు కానీ, అలాగే ముఖ్యంగా సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి ఆ యొక్క ఫోటోలని, లేదా రామవరప్పాడు ఆ రింగ్ దగ్గర దాదాపుగా మూడు గంటల పాటు విశ్రాంతి తీసుకున్నారని ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు ఆయన్ని తీసుకుని వెళ్ళి నీరసంగా ఉన్నటువంటి వ్యక్తిని ఆ యొక్క టీ ఇప్పించారని, ఆ సమయంలోనే చాలా నీరసంగా చాలా ఆయన యాక్టివ్గా లేరు అనేది అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి మాట.